హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఉసిరికాయలు ఊరబెట్టానండి. ఇగోండి, ఒకరోజు ఊరిన తర్వాత ఇలా ఇలా అయ్యాయండి ఉసిరికాయలు. ఒక రోజుకి మంచిగా ఊరిపోయాయండి. ఇగోండి, కేజీన్నర ఉసిరికాయలు తీసుకున్నానండి. ఉప్పేసి, ఇవి చూసారా మరకలు మచ్చలు ఉంటాయి కదండి, ఉప్పేసి నానబెట్టి ఒక అరగంట సేపు నానబెట్టాలండి కాయల్ని. ఇలా నానబెట్టి శుభ్రంగా ఆ పైన మచ్చలు అవన్నీ తీసేసుకోవాలండి. శుభ్రం నీట్గా తీసుకొని రెండు మూడు సార్లు మంచినీళ్ళతో కడిగి పెట్టుకున్నానండి. ఇగోండి, ఇలాగా మరకలు అవి ఉంటే గోరుతోనన్నా తీసేసుకోవచ్చు, లేదా చాకుతోటైనా తీసేసుకోవచ్చండి. ఇలా ఊరబెట్టిన ఉసిరికాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి, శుభ్రంగా కడిగిన తర్వాత ఒక క్లాత్ తోటి, పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలండి కాయల్ని. ఇలా చేస్తే బూజది పట్టకుండా ఉంటాయండి నా ఊరబెట్టిన తర్వాత కాయలు. రెండు చాకుతోటి ఇలాగా నాలుగు పక్కల కట్ చేసుకోవాలండి. నా ఛానల్లో ఉసిరికాయ అయితే హల్వా చేసి పెట్టానండి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు లీటర్లు మరగబెట్టి ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఇలాగ తెరలేలా మరగబెట్టుకోవాలండి వాటర్. ఇలాగా గిన్నెలో వేసి పెట్టుకున్నాను. గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచుకున్నానండి. అలాగే కాయల మీద మచ్చలు అవి ఉంటాయి కదండి, అవన్నీ చాకుతో తీసేసుకున్నానండి శుభ్రంగా. నల్ల మచ్చలు అవి ఉంటాయి కదండి, అవన్నీ శుభ్రంగా తీసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, నా దగ్గర జాడీ ఒకటి ఉందండి. పచ్చళ్ళన్నీ జాడీలోనే పెట్టుకుంటానండి నేను. ఆ జాడీలో వేడి నీళ్ళు వడకట్టి వేసుకున్నానండి. అంచనా అంటే దాని కొలత అది ఏముండదండి, కాయలు మునిగేలా మునిగేలా వాటర్ వేసుకోవాలండి. గోరువెచ్చ ముందు తెరలగొట్టానండి. తెరలించాక వాటర్ని చల్లారబెట్టుకొని, మరీ చల్లారకూడదండి, కొద్ది గోరువెచ్చగా ఉండాలి. ఇవ్వండి, ఒక టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి నీళ్ళల్లో. అలాగే మెంతిపిండి అండి, వేపిన మెంతిపిండి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. అలాగే కారం అండి, ఒక టేబుల్ స్పూన్ కారం అండి వేసుకున్నాను. అలాగే ఉప్పు అండి, కళ్ళుప్పు వేసుకున్నాను, పావు కప్పు కళ్ళుప్పు వేసుకొని, అలాగే వాము జీలకర్ర పొడి అండి, అది కూడా వేపి పొడి చేసి పెట్టుకున్నానండి. అది ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. ఇవంతా బాగా కలిపే కలుపుకొని అప్పుడు ఉసిరికాయలు వేసేసుకోవాలండి అందులో.
ఈ సీజన్లో ఇలా ఉసిరికాయలు ఊరబెట్టుకుంటే బాగుంటాయి కదండి, హెల్త్కి చాలా మంచిది కదండి. ఇలాగా ఊరబెట్టి పెట్టుకోవాలండి. ఒకరోజు తర్వాత అండి నేను చూపిస్తున్నాను. రెండో రోజు అండి. ఇవ్వండి, ఒక పక్క గ్రీన్గా ఉంది, ఒక పక్క ఎల్లోగా ఉందండి. సగం వరకు ఊరిపోయాయండి కాయలు. ఒకసారి కలుపుకుందామని తీసానండి. ఇగోండి, అడుగన్నీ ఎల్లో కలర్లో ఊరిపోయండి, పైవి కొద్దిగా చిన్నగా ఉన్నాయండి. ఇంకో రెండు ఇంకొక రెండు మూడు రోజులైతే శుభ్రంగా ఊరిపోతాయండి. ఇలా చేసుకుని పెట్టుకుంటే బూజు ఎక్కువండి. చూస్తేనే నోరు ఊరిపోతుందండి. కాయ చక్క మంచిగా ఊరిపోయిందండి. ఒక్క రోజుకే బాగా ఊరిందండి కాయ. మీరు ఇలా చేసుకుంటారండి? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ముక్క మంచిగా ఊరింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.